చెలో కరేడు కార్యక్రమానికి అనుమతులు లేవు గ్రామస్తులు కాకుండా బయట వారికి ఎటువంటి అనుమతులు లేవని కందుకూరు పోలీసులు తెలియజేశారు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సమైక్య కమిటీ చేపట్టిన చెలో కరేడు కార్యక్రమానికి ఎటువంటి ముందస్తు అనుమతులు తీసుకోలేదని అంతేకాకుండా పోలీసు వారికి కనీసం ముందస్తు సమాచారం లేదని పద్దెనిమిదవ తేదీ గ్రామానికి సంబంధించి లేని వ్యక్తులు ఎవరు గ్రామంలో అనుమతించబడదని కందుకూరు డిఎస్పీ మీడియా సమావేశంలో తెలియజేశారు దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సమన్వయ కంపెనీ అని చెప్పేసి ఈ రైతుల సంఘాలు అలాగే కమ్యూనిస్టులకు సంబంధించి రైతు సంఘాలు వీళ్ళు పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై మూడో తారీఖున చెలో కరేట్ ప్రోగ్రామ్ అని చెప్పేసి పెట్టడం జరిగింది అక్కడ ఉన్నటువంటి రైతులు విండో సోలార్ కంపెనీకి భూములు ఇచ్చేదానికి దాని సందర్భంగా వ్యతిరేకంగా గ్రామస్తులతో కలిసి మాట్లాడాలని చెప్పేసి సోషల్ మీడియాలోనూ అలాగే వాళ్ళు పోస్టర్లని విడుదల చేయడం జరిగింది కానీ దాని మీద మనకి ఈ చలో కెరీర్ కార్యక్రమానికి సంబంధించి వాళ్ళు ఎక్కడా కానీ ముందస్తు మనకి అనుమతి తీసుకోలేదు అలాగే వాళ్ళు ఎవరు కూడా వచ్చి మనకి ఈ కార్యక్రమానికి సంబంధించి అప్లై చేసుకోలేదు అసలు ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి అప్లై చేసుకోలేదు దీనికి సంబంధించి ఈ గ్రామస్తులకి సంబంధించినటువంటి ఈ అంతకుముందు జరిగినటువంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి గ్రామస్తులు రాస్తారోపో చేయడం అలాగే గ్రామస్తులు ధర్నాలు చేయటం ఈ వీటి వలన కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది ర్యాలీలు చేసినందువల్ల కూడా ఈ గ్రామాల్లో ఇబ్బంది కలిగితే మొత్తం మీద కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ తర్వాత ఈ థర్టీ పోలీస్ యాక్టు అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను ఎంఆర్ఓ గారు థర్టీ పోలీస్ యాక్ట్ విధించడం జరిగింది ఇవి కూడా దాని తర్వాత ఏ కార్యక్రమం జరిగినా కానీ కంపల్సరీగా జీపీఓ కందుకూరు దగ్గర నుంచి పర్మిషన్ అనేది తీసుకోవాలి దానికి కారణాలు ఎట్లా ఎందుకు ఎలా చేస్తున్నారు అనే కారణాలు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది కానీ దీనికి సంబంధించి వీళ్ళు పర్మిషన్ అనేది పెట్టుకోలేదు అలాగే ఆ గ్రామంలో ఈ రామకృష్ణాపురం ఈ గ్రామ కరేడు ఈ గ్రామాల్లో ఈ భూములు ఇచ్చేటువంటి వ్యక్తులు ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళ మీద దాడులు అనేది జరగడం జరిగింది ఆ దాడులు జరిగిన దాని మీద కేసులు రిజిస్ట్ చేసి రిజిస్ట్ చేయడం కూడా జరిగింది కావున దీనికి సంబంధించి ఆ గ్రామస్తులు కొంతమంది కూడా ఇట్లా బయట నుంచి వ్యక్తులు గ్రామానికి వచ్చేసి వాళ్ళు గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు రెచ్చగొట్టి దానివల్ల మిగతా ఇచ్చేటువంటి భూములు ఇచ్చేటువంటి వ్యక్తులని భయభ్రాంతులకు గురి చేయటం వాళ్ళ వలన ఇబ్బందులు కలుగుతున్నాయి అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ కో కూడా పులపాడు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఇన్ని జరుగుతున్నందువలన మనం ప్రికాషన్స్ తీసుకోవడం జరుగుతుంది కానీ వీళ్ళు ఎటువంటి అనుమతి ఈ సమావేశాలు వీటికి శాంతి భద్రతలు కాపాడటానికి అలాగే ఈ గ్రామంలో ఎలాంటి ఇష్యూస్ గొడవలు జరగకుండా ఉండటానికి మేము ముందస్తుగా ప్రికాషన్స్ అనేవి తీసుకోవడం జరిగింది కానీ మీరు దాని గురించినటువంటి ఎలాంటి అనుమతులు తీసుకోలేదు కాబట్టి దీనికి ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదు ఈ చెలో కరేడ్ అనే దానికి మనం ఎవరు కూడా అనుమతి ఇవ్వలేదు ఈ గ్రామంలోకి వచ్చే ఈ ఈ గ్రామంకి సంబంధం లేని వ్యక్తులు ఈ గ్రామంలోకి వచ్చేసేసి వాళ్ళని రెచ్చగొట్టడం అలాగే వాళ్ళని మీటింగ్లు పెట్టడం ఇట్లాంటివి చేయటం వలన గ్రామంలో శాంతి పద్ధతులు ఉపాగతం కలుగుతున్నందువల్ల ఈ చెలో కరేడు కార్యక్రమానికి అనుమతి లేదు అలాగే అట్లా అనుమతి లేకుండా ఈ గ్రామంలో వచ్చేసేసి మీటింగ్ పెట్టడం లేకపోతే వాళ్ళని రెచ్చగొట్టడం కానీ అట్లాంటి ఉన్నట్టుండి మూతి వంకర పోయింది కాలు చేయి కదిలించడం లేదురా పెరాలసిస్ అనుకుంటా చాలా భయంగా ఉందిరా త్వరగా రారా సత్యం ఏంటి కంగారు పడుకు సత్యం వెంటనే మీ నాన్నని అనల్ హాస్పిటల్ కి తీసుకుని వెళ్ళండి పెరాసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజక్షన్ చేస్తే పెరాసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు అవునా సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు ప్రజలకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్ ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్ ఆపోజిట్ వాటర్ ట్యాంక్ మాగుంట లేఅవుట్ నియర్ అన్నమయ్య సర్కిల్ నెల్లూరు